a glorious decision బట్టి పరలోకములో ఎక్కువ భాగము నీ కొరకు, నీ కొరకు, నీ కొరకు కాచుకొని ఉన్నది. ఓ సరైన నిర్ణయాలు తీసుకున్న వారి కొరకు, ఓ మహిమగల నిర్ణయాలు తీసుకున్న వారి కొరకు పరలోకము కాచుకొని ఉన్నది. హల్లెలూయా. ఓ అంత అద్భుతమైన లేఖనం సోదరులారా. ఆమేన్. వెయిట్ చేస్తుందంట దూతలు. ఈ రాత్రి ఉన్నారా బ్రదర్? నీ కోసం వెయిట్ చేస్తున్న దూతలు ఇక్కడ. సిస్టర్, నీ కోసం వెయిట్ చేస్తున్న దూతలు. ఇప్పటి వరకు నీకు మహిమకరమైన నిర్ణయం తీసుకోనట్లయితే ఈ రాత్రి పరలోకమే నీ కొరకు ఎదురు చూస్తా ఉంది. ఎవరిస్తున్నారు ఆ testimony? The Holy Ghost, the heaven of God. పరలోకపు దేవుడు దానికోసం సాక్ష్యం ఇస్తున్నాడు. ఆమేన్. ఎంతమందికి అర్థమవుతుంది?